నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చిన సచివాలయ వ్యవస్థ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీ మంగళవారం రోజున రాయచోటి పట్టణంలోని దశరథ రామిరెడ్డి కళ్యాణ మండపంలో నిర్వహించిన రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోని 417 మంది వాలంటీర్ల సేవలకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాల ప్రదానోత్సవం రాయచోటి శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ ఫయాజ్ బాషా స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఉత్తమ వాలంటీర్లకు మూడు కేటగిరీలలో ప్రభుత్వం వరుసగా నాలుగవ ఏడాది అవార్డులతో సత్కరిస్తోందని తెలియజేశారు. వివక్ష అవినీతికి తావు లేకుండా వాలంటీర్ల వ్యవస్థ పనిచేయాలని సూచిస్తూ గ్రామ వార్డు వాలంటీర్లు తమ పరిధిలోని కుటుంబాలకు చేదోడు వాదోడుగా నిలిచి ప్రజల మన్ననలను పొందాలని తెలియజేశారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందివ్వాలని, ఇంటింటి సర్వే, పెన్షన్ల పంపిణీ, యాప్ల వినియోగం, నవరత్నాల అమలులో భాగస్వామ్యం, ration door delivery, pension card, Aarogyasri card, ration card మంజూరులలో వాలంటీర్ల సేవలు అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Srinivasarao, municipal vice chairman Faizar Rehman, market committee chairman Vandadi Venkateswarlu, సంబంధిత ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, వాలంటీర్లు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో మా ఊరు వచ్చేసి చెట్టుపల్లె, సిద్ధరాడపల్లె. మా ఊరికి చాలా గవర్నమెంట్లు వచ్చినాయి, మారిపోయినాయి. ఇప్పుడే కానీ మా ఊరికి రోడ్డు సౌకర్యం కానీ, అలాగే నీటి సౌకర్యం కానీ ఎన్నడూ లేదు. మొట్టమొదటిసారిగా మనకు ఈ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు గడప గడప ప్రోగ్రాం కింద వచ్చి మా ఊరిని వీక్షించి, ఓకే సార్. సార్, నా టీవీలో వచ్చేసి 70 ఏళ్ళు నేను వాలంటీర్గా పనిచేస్తున్నాను. ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు ఏదో ఒక పథకం అనేది నేను అందించినాను. నా వంతు నేను ఎంతగానో కృషి చేశాను. అలాగే గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకోవడానికి నా వంతుగా నేను కృషి చేస్తున్నానని మీ అందరి ముందుగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉన్నాము. నా టీవీ పరిధిలో రోడ్డు అనేది లేదు. శ్రీకాంత్ రెడ్డి అన్న వచ్చిన తర్వాత వచ్చిన 6 నెలల్లోనే రోడ్డు వేశారు సార్ మీరు. మీకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. మా టీవీలో వాళ్ళు అంటున్నారు, ఏ గవర్నమెంట్లో కూడా రాలేదు మాకు రోడ్డు. అస్సలు 6 నెలలు వర్షం పడింది స్టార్టింగ్లో, అసలు నడచడానికి కూడా లేదు, దోమలు కూడా ఎక్కువ ఉన్నాయి. దాని కారణంగా సార్ ఒక్కసారి వచ్చి విజిట్ చేశారు. వచ్చిన వెంటనే 2 మంత్స్ లోపలే రోడ్డు వేశారు. చాలా అభిమానం ఉంది సార్ మీ మీద మా టీవీలో వాళ్ళకి. రోడ్డు మీ వల్లనే సాధ్యమైంది సార్. నా టీవీలో ఇంతకు ముందు గవర్నమెంట్ ఉండింది కానీ వచ్చేవాళ్ళు చూసేవాళ్ళు తప్పితే రోడ్డు మాత్రం దాని మాట ఊసే ఎత్తలేదు సార్. ఆ విషయంలో మేము చాలా అదృష్టవంతులం సార్. నా టీవీ పరిధిలో 23 పెన్షన్లు ఉన్నాయి. ఇప్పుడు నేను వచ్చిన స్టార్టింగ్లో 7 పెన్షన్స్ ఉన్నాయి. దానికి కారణం చాలా ఆనందంగా ఉంది సార్ మాకు. నెక్స్ట్ మళ్ళా కూడా మనం శ్రీకాంత్ రెడ్డినే గెలిపించుకుందాం. పైన కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి రావాలి, మళ్ళా మనం ఇక్కడే ఈ కార్యక్రమం జరుపుకుందాం అని కోరుకుంటున్నాను సార్.
వాలంటీర్ల వందనం ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు గౌరవ శాసనసభ్యులు గడికోట శ్రీకాంత్ రెడ్డి సార్ గారికి మరియు మిగతా టైం లేదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను. మిగతా మున్సిపల్ కౌన్సిలర్స్ అందరికీ మరియు మనల్ని ముందుండి నడిపిస్తూ ఉన్నారు, వెనుక నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా మనకి తెలియకోకుండానే మనల్ని మన వెనుకొండి నడిపిస్తూ ఉన్నటువంటి ఒకే ఒకరు ఎవరంటే మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సారే. మెయిన్ చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది ఒకటే. కరోనా టైంలో 1 లక్ష 2 లక్షలు తీసుకున్నటువంటి ఉద్యోగి కూడా రోడ్డు పైన చెప్పులు అమ్ముకునే స్థితిలోకి వచ్చినారు. కానీ మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి సార్ గారు 1వ తారీఖు అయితే 5,000 ఖచ్చితంగా మనకి ఇచ్చినారు. దాంతోనే మనం ఖచ్చితంగా పైకి వచ్చినాం. ఏ రోజుకైనా గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటి మీ మనసులో గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. ఇప్పుడు చెప్పేది ఏంటంటే నెక్స్ట్ ఈ 50 రోజుల్లో ఎలక్షన్ కూడా అనేది వస్తుంది. అదేవిధంగా
పెళ్ళైన వాళ్ళందరికీ ఎలా చేసుకోవాలి, మ్యారేజ్ సర్టిఫికేట్ ఎలా చేసుకోవాలి, అవన్నీ వాళ్ళ దగ్గర నుండి చేపించి వాళ్ళందరికీ రేషన్ కార్డులు కూడా చేపించాము. ఆరోగ్యశ్రీ కార్డు 5 లక్షలు ఉండేది 25 లక్షలకి 72 మందికి ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చాము. మన రాయచోటి మున్సిపాలిటీలో చాలా వీధులకి స్ట్రీట్ రోడ్స్ లేవు. అలాంటిది ప్రతి ఒక్క వీధికి రోడ్స్ వచ్చినాయంటే మన శ్రీకాంత్ రెడ్డి సార్ వల్ల, జగన్మోహన్ రెడ్డి సార్ వల్ల. పార్క్ లేని సందర్భంలో మనం సండే వస్తే గాలివీడుకు కానీ కడపకు కానీ శిల్పారామంకి వెళ్తున్నాం. అలాంటిది మన ఎమ్మెల్యే సార్ గారు డైరెక్ట్ మున్సిపల్ పార్క్ మన కోసం కట్టించారు. నాలుగు పిహెచ్సి సెంటర్లు, రామాపురంలో ఒకటి, ఫయాజ్ ఫంక్షన్ హాల్ దగ్గర ఒకటి, బండ్లపంటలో ఒకటి, లక్ష్మీపురంలో ఒకటి, 4 పిహెచ్సి సెంటర్లు. గవర్నమెంట్ హాస్పిటల్ అయితే 100 బెడ్ హాస్పిటల్. రాయచోటి మున్సిపాలిటీ అయితే ఎంత బాగుందంటే అందరూ వెళ్ళి చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. Next traffic police station.
వచ్చిన అందరికీ మనము మన గౌరవనీయులైన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సార్ గారికి, అలాగే మన చైర్మన్ ఫయాజ్ బాషా గారికి, అలాగే వైస్ చైర్మన్, ఇంకా కొంతమంది మన వార్డ్ కౌన్సిలర్స్, నా తోటి వాలంటీర్స్ మిత్రులందరికీ నా వందనాలు. గత 4 సంవత్సరముల నుండి నేను వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. నేను అపాయింట్మెంట్ లెటర్ తీసుకున్నప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి సార్ గారు ఏం చెప్పారంటే, ప్రజల వద్దకే పాలన అని చెప్పారు. అంటే ఖచ్చితంగా మనము మన ప్రజల దగ్గరికి వెళ్ళి మన సేవని అందిస్తున్నాము అంటే ఆ రోజు నాకు అర్థం అవ్వలేదు సార్, ప్రజల వద్దకే పాలన అంటే మనం ఎలా వెళ్ళి చేయాలి, అలాగే ఇన్ని సంక్షేమ పథకాలు మనకి వస్తాయి, ఇన్ని అంటే ప్రజలకి మనం ఇన్ని సంక్షేమ పథకాలు, నవరత్నాలు ఇవన్నీ ప్రజలకి ఎలా అందజేస్తాము అనే డౌట్ ఉండేది నాకు. దాని తర్వాత నేను వాలంటీర్గా వర్క్ చేస్తూ ఉన్నప్పుడు నవరత్నాలు అంటే మన సొంత
నమస్కారం అండి. నేను ఎంత చెప్పినా సరిపోనంతగా అభివృద్ధి మనకు రాయచోట్ల జరిగింది. ఇంతకు మునుపెన్నడూ ఎన్నో ప్రభుత్వాలలో నేను ఎప్పుడూ చూడని విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎంతోమంది ఎన్ని చెప్పినా అవి తక్కువే. ఇంకా శ్రీకాంత్ అన్న గారు చేస్తారని నమ్మకం నాకుంది. ముఖ్యంగా ఇప్పుడు మనం ఈరోజు మాట్లాడుకోవాల్సింది జగనన్న గారు మొన్న సిద్ధం కార్యక్రమం, రాప్తాడు కార్యక్రమంలో చేశారు. ఎంతో అభివృద్ధిగా ఎంత అభివృద్ధి జరిగిందన్న దాని గురించి ఇన్నేళ్లలో జరిగినటువంటి అభివృద్ధి అయితేనేమి, ఇన్నేళ్లలో వచ్చినటువంటి మార్పు అయితేనేమి, ముందుకి ఇప్పటికి ఉన్నటువంటి మార్పు, ప్రతి ఒక్క విషయాన్ని క్లుప్తంగా వివరించి చెప్పారు. నేను కూడా సిద్ధంగా ఉన్నాను. నేను ఎస్ఎన్ కాలనీ సచివాలయం 10వ సచివాలయం రాయచోటి నందు వర్క్ చేస్తున్నాను, అన్నమయ్య డిస్ట్రిక్ట్. నేను ఈరోజు ఇక్కడ మాట్లాడగలుగుతున్నాను అంటే ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు నేను ఈ విధంగా ఇక్కడ మాట్లాడగలుగుతున్నాను, ఇంత ధైర్యం చేయగలిగాను అంటే ఈ శ్రీకాంత్ అన్న గారు ఇచ్చినటువంటి ఈ ప్రోత్సాహకరం, ఈ జగనన్న గారు ఏర్పాటు చేసినటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎంతో మంది అభివృద్ధిలోకి రావడం జరిగింది. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, అందరికీ వారి కుటుంబాలకి ఎంతో కొంత మేలు అనేది ప్రతి ఒక్కరికి జరిగింది, జరుగుతోంది కూడా. ఇంతకు మునుపెన్నడూ నేను స్కూళ్ళల్లో చాలా వరకు చూశాను. ప్రతి ఒక్క స్కూల్లోనూ ఏ రోజు కనీసం యూనిఫామ్ కూడా వాళ్ళు వేసుకోవడానికి సరైన వసతి లేదు, సరైన ఫుడ్ లేదు తినడానికి. ఇప్పుడు మన జగనన్న గారి ప్రభుత్వం మొదలైన తర్వాత ఎంతో మంచి పోషక పదార్థాలైనటువంటి విలువలైనటువంటి ఆహారాన్ని పెడుతున్నారు. వాళ్ళ యొక్క బట్టలు అయితేనేమి, వాళ్ళకి ఇచ్చే యూనిఫామ్ అయితేనేమి, పిల్లల భవిష్యత్తును ఎంతో అభివృద్ధి తెచ్చిన జగనన్న గారికి నేను చాలా చాలా వందనాలు తెలియజేసుకుంటున్నానన్నా. ఇంకో ముఖ్యమైన విషయం, పేదలందరి కల అయినటువంటి పేదలందరికీ ఇల్లు పథకం. ఈ పథకం నుంచి ఎంతో మంది ఇల్లు కల ఎన్ని ఏళ్ల నుంచి ఉన్నటువంటి కల ఈ రోజు నెరవేరింది. ఇంతకు మునుపెన్నడు ఒక స్థలం అనేది ఇవ్వడం జరిగితే ఎప్పుడు కూడా స్థలం ఇచ్చారే కానీ వాటికి సరైన వసతి లేదు, కట్టుకోవడానికి సౌకర్యం లేదు. అక్కడికి వెళ్ళి కట్టుకోవాలన్న వాళ్ళ సొంత ఖర్చులతో కొన్ని ఏళ్ల కాలం పట్టేది. కానీ ఈ ప్రభుత్వంలో ప్రభుత్వం పూర్తి కాకుండా కొన్ని వేల ఇళ్ళు పూర్తి చేసి ప్రతి ఒక్కరికి పేదలందరికీ ఉన్నటువంటి కలను నెరవేర్చిన గొప్పతనం జగనన్న గారి. ఈ గొప్పతనాన్ని మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే జగనన్న గారు ఈ రోజు ఇచ్చినటువంటి ఇళ్ల వల్ల ఎంతో మంది పేదింటి కల నెరవేరింది. ముఖ్యంగా ఇంకొక ముఖ్యమైన విషయం, మనకు గత 15 రోజుల నుంచి ఓటీఎస్ కార్యక్రమం జరుగుతుందన్న జగనన్న గారి.